Mega parent teacher meeting రోజున అన్ని పాఠశాలల వారు 4వ తరగతి నుంచి 10వ తరగతి చదివే విద్యార్థులకు ఈ లీప్ యాప్లో గ్రీన్ పాస్పోర్ట్ రిజిస్ట్రేషన్ చేశాం కదా, తర్వాత మనం విద్యార్థులకు మొక్కలను కూడా తీసుకొని ఇచ్చాం. ఇప్పుడు మనం తీసుకున్న మొక్కల వివరాలను అక్నాలజ్మెంట్ అనమాట. అంటే మనం ఎన్ని మొక్కలైతే తీసుకున్నామో ఆ అన్ని మొక్కలను మనం లీప్ యాప్లో ఇవ్వవలసి ఉంటుంది. అంటే ఎన్ని రిసీవ్ చేసుకున్నాము మొక్కలను అనేది లీప్ యాప్లో ఏ విధంగా ఎంటర్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఈ ప్రాసెస్ అనేది ఎవరైతే గ్రీన్ పాస్పోర్ట్ రిజిస్ట్రేషన్ చేశారో, ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేసి ఎవరైతే మొక్కలను తీసుకున్నారో ఆ పాఠశాలల వారు మాత్రమే ఈ ప్రాసెస్ను చేయాల్సి ఉంటుంది. మిగతా వారు ఈ ప్రాసెస్ను చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ విధంగా ఈ గ్రీన్ పాస్పోర్ట్లో భాగంగా రిసీవ్ చేసుకున్న మొక్కలను ఏ విధంగా లీప్ యాప్లో ఎంటర్ చేయాలని చూద్దాం. ముందుగా మీరు లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఓపెన్ చేయండి. ఇక్కడ యూజర్ని వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము. పాస్వర్డ్ వద్ద మనం ఈ లీప్ యాప్లో స్కూల్కి సంబంధించి పాస్వర్డ్ ఇస్తాము. తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం గవర్నెన్స్ మీద క్లిక్ చేయాలి. తర్వాత సమగ్ర శిక్ష ఉంది కదా, ఈ ఆప్షన్ని ఓపెన్ చేయాలి. తర్వాత దీంట్లో లాస్ట్లో ఉంటుందన్నమాట గ్రీన్ పాస్పోర్ట్, దీనిని ఓపెన్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ అక్నాలజ్మెంట్ ఆఫ్ రిసీవ్డ్ ప్లాంట్స్ అని చెప్పి ఇక్కడ ఉంటుందన్నమాట ఆప్షను. మనం ఎన్ని మొక్కలను అయితే రిసీవ్ చేసుకున్నామో ఆ మొక్కల్ని ఎంటర్ రిసీవ్డ్ శాంప్లింగ్స్ అని ఉంది కదా, అక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడ పైన మనకి ఎన్ని సప్లై చేశారో కూడా అక్కడ పైన నంబరింగ్ ఉంటుంది. సేమ్ అన్నీ మనం తీసుకొని ఉన్నట్లయితే మనం ఆ నెంబర్ని ఇవ్వాలి. ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీ పాఠశాలలో కనుక ఎక్కువ మొక్కలు తీసుకున్నారనుకోండి, అప్పుడు మొక్కల వారీగా మీకు ఇక్కడ కనిపిస్తుందన్నమాట. అప్పుడు మీరు ఏ ఏ టైపు శాంప్లింగ్స్ను ఎన్నెన్ని తీసుకున్నారనేది ఇక్కడ మీరు కరెక్ట్గా ఎంటర్ చేసేసి ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అన్ని పాఠశాలల వారు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ రోజున గ్రీన్ పాస్పోర్ట్లో భాగంగా ఎన్ని మొక్కలైతే తీసుకున్నారో అన్ని మొక్కలకు సంబంధించి అక్నాలజ్మెంట్ను ఈ విధంగా లీప్ యాప్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది.